ఇప్పుడు మీరు చూడబోయే ఈ ప్రాపర్టీ Vijayawada kankipadu అండి. బైపాస్ రోడ్డుకి ప్రక్కనే వేసిన హరివిల్లు వెంచర్లోని ప్లాట్ అండి ఇది. దీంట్లో విల్లాస్ కూడా కన్స్ట్రక్షన్ చేసుకున్నారండి. ఇది రెడీ టు కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు. హైవే నుండి 200 మీటర్ల దూరంలో ఉంటుందండి ఇది. ఇది వచ్చి వెస్ట్ ఫేస్ ప్లాట్ అండి. ఇది డాక్యుమెంట్ పరంగా 322 గజాల ప్లాట్ అండి ఇది. ఎదురుగా 40 అడుగుల రోడ్డు, సీసీ రోడ్డు అండి. ఈ క్రాసులు పోను మనకి 275 గజాలు వస్తుందండి. 275 గజాలకే మనం అమౌంట్ కట్టి 322 గజాలు రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చండి. బ్యాంక్ లోన్ కూడా అవైలబుల్ అండి. రెడీ టు కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు. ఇది రోడ్డు ఫేస్ వచ్చి 49.5 అండి. లోతు వచ్చి 50 అండి. 275 గజాలు. ఇది 1 స్క్వేర్ యార్డ్ వచ్చి ఓనర్ గారు 24,000 రూపాయలు చెప్తున్నారండి. Small negotiable. మీకు ఈ ప్రాపర్టీ వివరాలు డిస్క్రిప్షన్లో ఇవ్వడమైంది. అది చూసి మీకు నచ్చినట్లయితే స్క్రీన్ మీద ఉన్న ఫోన్ నెంబర్కి కాల్ చేయగలరు. మీకు ఈ ప్రాపర్టీ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.